ఇక్కడ మనము ఈ సాయంకాల ఆరాధనలో, పునరుద్ధాన ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డని దేవుడు నిండాలుగా దీవించి ఆశ్రయించునుగాక. ఉదయకాల సమయంలో మనము ఒకటో కొరింథీ ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం చూసాము. దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానం చేత దేవుని ఎరుగకుండినందున అంటాడు. ఈ వాక్యంలో చాలా అర్థం ఉన్నది పిల్లారా. దేవుని జ్ఞానానుసారమే కానీ లోకము తన జ్ఞానం చేత అంటున్నాడు. మరలా దేవుని జ్ఞానము చేత, జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానం చేత దేవుణ్ణి ఎరగకుండెను. సువార్త ప్రకటనయను వెర్రితనం చేత నమ్మువారిని రక్షించుటకు. మనకి there is a passion to proclaim the good news and salvation. దేవుని దయా సంకల్పపూర్వకమాయను అని చెప్తున్నాడు. ఇక్కడ ఈ విషయంలో ఉదయకాల సమయంలో కొన్ని మాటలు మనం ధ్యానం చేసాం పిల్లరా. ఈ సాయంకాల సమయంలో కూడా కొన్ని మాటలు మనము ధ్యానం చేయటానికి సిద్ధంగా ఉన్నాం. నేను కొన్ని మాటలు మీకు హెచ్చరిక చేయాలని ప్రభు పేరట నేను కోరుచున్నాను. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఇరవై రెండులో ఈ విధంగా వ్రాయబడింది. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన తేట పడుచున్నవి కనుక వారు నిరర్థులై ఉన్నారు. మరియు వారు దేవునిని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులను చెల్లింపలేదు. కానీ వారు తమ వాదములందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయము అంధకారమాయను మయమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి అంటాడు. ఇది లేఖన సారాంశంలోని భాగం. అక్కడే రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదిలో ఈ విధంగా వ్రాయబడినది. మరియు వారు తమ మనసులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరి గనక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్టు మనసునకు వారిని అప్పగించెను అంటున్నాడు. దేవుని చిత్తానికి ఎవరైతే లోబడలేదో దేవుడు వారిని భ్రష్టు మనసుకి అప్పగించాడనే మాటని ఇక్కడ చూడగలుగుతున్నాం. ఒకటో కొరింథీ ఒకటి పద్దెనిమిది ప్రకారంగా సిలువను గురించిన వార్త నశించిన వారికి వెర్రితనము కానీ రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి అన్నది అంటున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయము పిల్లలు. యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయము మూడవ వచనం, మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒక మారు దాని చుట్టూ తిరగవలెను అంటాడు.
యెషయా గ్రంథంలో మనం చూస్తున్నాము, యెరికో పట్టణాన్ని ముట్టడి వేయటానికి మనము కూడా ప్రార్థన శక్తిని ఉపయోగించాలనేది ఇక్కడ లేఖన సారాంశము. ద్వారా ఒకటవ రాజులు ఒకటి ఒకటో రాజులు పదో అధ్యాయం ఒకటో వచనములో, షేబా దేశపురాణి యెహోవా నామమును గూర్చి సొలొమోనుకు కలిగిన కీర్తిని గూర్చి విని గూఢార్థము గల మాటల చేత అతన్ని శోధించుటకై వచ్చెనంట. The wisdom of God is very deep. Nobody cannot understand. God revealed his people. His people is nothing but the understandable people. ఆయన ఎరిగి ఆయన్ని దేవునిగా అర్థం చేసుకున్న వారికి. రెండవ రాజులు ఐదో అధ్యాయం పదకొండవ వచనం, అందుకు సం నయమాను కోపము తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లనెను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగముగా ఉన్న స్థలము మీద ఆడించి కుష్ఠరోగమును మాన్పునని నేను అనుకుంటుని అంట. ఇలా ఇది దేవుని చిత్త ప్రకారంగా మనం అర్థం చేసుకుంటున్నాం. రెండవ రాజులు ఐదు పదమూడులో ఈ విధంగా వ్రాయబడింది. అయితే అతని దాసులలో ఒకడు వచ్చి, నాయన, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యము చేయమని నియమించిన ఎడల నీవు చేయకుందువా? అయితే స్నానం చేసి శుద్ధుడవు కమ్మని మాట దానికంటే మేలు కదా అని చెప్పుచుండెనంట. పిల్లరా, దేవుని చిత్తానికి మనం లోబడాలి. వారి అవివేక హృదయం అని చెప్తున్నాడు. వారు లోబడనలని ప్రజలని చెప్తున్నాడు. దేవుడు వారిని భ్రష్టు మనసు అప్పగించడన్న మాటని ఇక్కడ లేఖనంలో మనము చూడగలుగుతున్నాము ప్రియులారా. అంత మాత్రమే కాదు, కీర్తన గ్రంథము తొంభై నాలుగు అధ్యాయము పదకొండవ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది, నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నది అంట. దేవుడు మనకి ఆలోచన శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని ఇచ్చాడు. మనం ఏమై ఉన్నామో మన శక్తి మన తలంపు కాదు, కానీ అన్నీ ఆయనకి తెలిసి ఉన్నవి అని ఆయన మనకి హెచ్చరిక చేస్తున్నాడు. సామెతల గ్రంథం ఇరవై మూడు తొమ్మిదిలో, బుద్ధిహీనుడు వినగా మాట్లాడకము, అటువాడు నీ మాటలోని జ్ఞానము తృణీకరించును. If somebody is denying, you could not speak in front of them, they are rejecting your word. మీ జ్ఞానాన్ని వారు తృణీకరిస్తారని చెప్తున్నారు. అంత మాత్రమే కాదు, యెషయా ముప్పై ఒకటి రెండులో ఆయనను ఆయనను బుద్ధిమంతుడుగా ఉన్నాడు, ఆయన బుద్ధిమంతుడిగా ఉన్నాడు, మాట తప్పక దుష్టుల ఇంటి వారి మీదను కీడు చేయ వారికి తోడ్పడు వారి మీదను ఆయన లేచును.
దేవునికి వ్యతిరేకంగా ఉన్న వారి మీద ఆయన లేస్తాడు, బుద్ధిహీనుల మీద ఆయన లేస్తాడు. ఆయన యందు దయగలిగిన వారికి, ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన ఏ మేలు కొదువ చేయడు. ఇలా యిర్మీయా నాలుగు ఇరవై రెండులో, నా జనులు అవివేకులు, వారు నన్నెరుగరు, వారు మూఢులై పిల్లలు, వారిని తెలివిలేదు. కీడు చేయుటకు వారికి తెలియను, కానీ మేలు చేయుటకు వారికి బుద్ధి చాలు. In the world there is a kind of people. అలాంటి ప్రజలు లోకంలో ఉన్నారు. మనము అలాంటి వారికి ఓపికతో మనం బుద్ధి చెప్పాలి, జ్ఞానము బోధించాలని ఇక్కడ లేఖనం మనకి తెలియచేస్తుంది. జకరియా తొమ్మిది పదమూడులో, యూదా వారిని నాకు విల్లుగా వంచుచున్నాను, ఎఫ్రాయిం వారిని బాణములుగా చేయుచున్నాను, సియోను నీ కుమారులను రేపుచున్నాను, శూరుడు ఖడ్గము ప్రయోగించినట్లు నేను నిన్ను ప్రయోగింతును, గ్రీకీయులారా సియోను కుమారులను మీ మీదకి రేపుచున్నానంట. దేవుడు ప్రతి వారిని ఒకరి మీదకి ఒకరు లేపే గడియలో మనం ఉన్నామని జ్ఞాపకం చేసుకోవాలి. ఇట్లా లూకా సువార్త ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని వారికి ఉత్తరం ఇచ్చాడు. కొన్నిసార్లు we may rejected Jesus, who is Jesus. కొన్నిసార్లు మనం చాలా జాగ్రత్తగా యోహాను సువార్త ఒకటి పదిలో ఆయన లోకములో ఉండెను, లోకము ఆయన మూలముగా కలిగెను, కానీ లోకం ఆయనను తెలిసి కొనలేదు అంటాడు. He was in the world, he is with world, he is among the world, but they do not know who is Jesus. ఈ విషయం చాలా అర్థవంతమైనదిగా మనం చూస్తున్నాం. అక్కడ ఏడు నలభై తొమ్మిదిలో యోహాను సువార్త ఏడు నలభై తొమ్మిదిలో, అయితే ధర్మశాస్త్రం ఎరుగని ఈ జనసమూహము శాపగ్రస్తమైనదని వారితో అనిరి అంటాడు. కొన్నిసార్లు దేవుని చిత్తం ఏమై ఉన్నదో దేవుని నామ మహిమార్థమై మనం తెలుసుకొన బద్ధులమై ఉన్నాము ప్రియులారా. ఇక్కడ కొన్ని మాటలు ఇంకా మనము కంటిన్యూ చేసినట్లయితే పదిహేడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడినది. నీతి స్వరూపుడగు తండ్రి, లోకము నిన్ను ఎరుగలేదు, నేను నిన్ను ఎరుగుదును, నీవు నన్ను పంపితివని వీరెరిగి ఉన్నారు అంటాడు. World does not know who is the God. They must understand the real God and the creator of the universe. They must deny.
అపోస్తల కార్యములు పదిహేడు పద్దెనిమిదిలో ఎపికూరియలలో స్తోయికులలో ఉన్న కొందరు జ్ఞానులు అతనితో వాదించారు. కొందరు ఆ వరద వదరబోతూ చెప్పునది ఏమిటని చెప్పుకొనిరి. అతడు యేసుని గూర్చి పునరుత్థానం గూర్చి ప్రకటించిన కనుక మరికొందరు వీడు అన్య దేవతలను ప్రచురించునడని చెప్పుకొనిరి. పిల్లరా, ఇదెంత నాన్ సెన్స్. దేవుని సత్యాన్ని బోధిస్తుంటే వారు దేవుని సత్యాన్ని వారు అసత్యముగా అర్థం చేసుకుంటున్న సందర్భాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అపోస్తల కార్యం పదిహేడు ఇరవై మూడులో నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను, దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడినది. కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానిని నేను మీకు ప్రచురపరుచున్నాను. The unknown God they are worshipping literally, they do not know but they are worshipping. అది చాలా ప్రాముఖ్యమైన విషయం. మీరు దాన్ని అంగీకరించితిరి. ఒకటో కొరింథీ పదిహేను రెండులో మీరు దాన్ని అంగీకరించితిరి, దాని యందే నిలిచినారు. మీ విశ్వాసం వ్యర్థమైతేనే కానీ నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించుతునో ఆ ఉపదేశంలో మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందిన వారై ఉందురు అంటాడు. సరే, ఈ ఒకటో కొరింథీ పదిహేను రెండులో ఎంత చక్కని మాట వివరిస్తున్నాడు. ఎవరైతే దాని యందు విశ్వాసం ఉంచుతారో వారికి మాత్రమే ఆయన దొరుకుతానని చెప్తున్నాడు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలేనుట అసాధ్యం. రెండో కొరింథీ పది పదిలో అతని పత్రికలు ఘనమైనవి బలీయమైనవినై ఉన్నవి కానీ అతడు శరీర రూపమునకు బలహీనుడు, అతని ప్రసంగము కొరగానిదని ఒకడు అనును. దేవుని వాక్య సత్యము, దేవుని లేఖనం యొక్క గొప్పతనాన్ని ఇక్కడ మనము చూడగలుగుతున్నాం ద్వారా. రెండవ కొరింథీ పదకొండు ఒకటిలో ఈ విధంగా వ్రాయబడింది, కొంచెము అవివేకముగా నేను మాట్లాడినను మీరు సహింపవలనని కోరుచున్నాను, నన్ను గూర్చి మీరు ఎలాగైనను సహించండి. It's very much expecting, pleading you please understanding my this thing, my letters what I wrote. రెండో కొరింథీ పదకొండు ఆరులో మాటల యందు నేను నేర్పరలేని వాడనైనను జ్ఞానమందు నేర్పలేని వాడను కాను, ప్రతి సంగతిలోనూ అందరి మధ్యను మీ నిమిత్తము మేము ఆ జ్ఞానమును కనబరుచున్నామంటాడు. పిల్లరా, దేవుని జ్ఞానాన్ని ఎవరు కూడా తృణీకరించడానికి వీలు లేదు. అది దేవుని వాక్యముగా ఉన్నది, అదన్నడు మార్పు లేనిదిగా మనం చూడగలుగుతున్నాం. గలతీ నాలుగు ఎనిమిదిలో ఆ కాలమందైతే మీరు దేవుని ఎరగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటేది కానీ అంటాడు కదా. ఇది మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎఫెసీ ఒకటి నాలుగు ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తమ కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనం తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషమునై ఉండవలెనని జగత్ పునాది వేయక మునిపే వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు. God have the foundation even before foundation of the earth. He was chosen us. He was very much known us. It is God's plan. God know everything. ఎఫెసీ నాలుగు పద్దెనిమిదిలో ఈ విధంగా వ్రాయబడిన. వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న ఆజ్ఞాను ఆజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనసునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. దేవుని జ్ఞానాన్ని ఎవరు తక్కువగా అంచనా వేయడానికి దేవుడు ఒప్పుకోవట్లేదు. ఒకటో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగైదు వచనాలు. మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధత యథార్థ ఎందును ఘనత ఎందును తన తన ఘటములను ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండి ఉంటే దేవుని చిత్తం. పిల్లరా, దేవుని చిత్తాన్ని మనము గుర్తెరగడానికి దేవుడు మనకు అవకాశం ఇస్తాడు. ఒకటో పేతురు ఒకటి ఇరవై నాలుగు, సర్వ శరీరులు గడ్డిని పోలిన వారయ్యినారు, వారు వారి అందమంతే గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును దాని పువ్వును రాలును, అయితే ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలిచును. మీరు ప్రకటించిన సువార్త ఈ వాక్యమే. దేవుని వాక్యము ప్రకటించము సమయమందు అసమయమందు ఆ వాక్యము ఎల్లప్పుడూ నిలుచును సార్. అందుకే ఒకటో కొరింథీ ఒకటి ఇరవై ఒకటిలో అంటాడు, దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరుగుకునేందున లోకం అలాంటి స్థితిలో తమ సొంత జ్ఞానం బట్టి దేవుని ఎరుగుకున్నది. కానీ సువార్త ప్రకటన వెర్రితనం చేత నమ్ము వారిని రక్షించటకు దేవుని దయా సంక సపూర్వక సంకల్పమైన. ఇది మనందరికీ దేవుడిచ్చినటువంటి సువార్త ప్రకటన భారము. మనం నిశ్చయించిన దాన్ని దేవుని సన్నిధిలో ఎదుట యథార్థంగా ఒప్పుకుందాం. ఆయన కృపకు మన పాత్రగా ఉందాం. అలాంటి కృప దేవుడు ఉండాలని దీవించి ఆశీర్వదించును గాక. ఉదయకాల సమయం నుంచి దేవుడు మనల్ని కాపాడాడు. ఈ సాయంకాల పునరుద్ధాన నైవేద్యాన్ని దేవునికి అర్పిస్తాం. మనందరూ తల వంచుకుంటైతే ప్రార్థన చేస్తాం. స్తోత్రములు ప్రేమగల తండ్రి, చక్కని లేఖనాన్ని మాకు మీరు అనుమతించారు. లోకము మీ శక్తిని అనుగ్రహించలేదు, జ్ఞా-, జ్ఞా-, గమనించట్లేదు. కానీ నీ దయా సంకల్పం చొప్పున మీకు లోబడే భాగ్యం దయచేసి కృప చూపించమని సకల ఘనత మహిమ ప్రభావం అర్పిస్తాం. యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామములో మిక్కిలి నమ్మితో ఈ సాయంకాల పునరుద్ధాన దీవించి సహాయించమని ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
Thank you. మరొకసారి దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక.